నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సూచనల్ని, సలహాల్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. సమాజంలో ఎవరైనా జైలుకు వెళితే జైలు నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి ఉద్యోగాలు, పనులు దొరకవు. అలాగే ఏదైనా లోన్ తీసుకుని బిజినెస్ పెడదామంటే ఎవరు లోన్ కూడా ఇవ్వరు. అలాగే కనీసం ఉండటానికి అద్దిల్లు కూడా దొరకదు. కానీ విచిత్రమేమిటో రాజకీయాల్లో రాజకీయ నాయకులకి ఈ సూత్రం అస్సలు వర్తించదు. వాళ్ళు జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత మరింతగా బలపడి పదవుల్ని అనుభవిస్తారు. భారతదేశ చరిత్రలో అనేక మంది అనేక నేరారోపణల మీద జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత ముఖ్యమంత్రులుగా అధికారాన్ని చలాయించారు. ముఖ్యంగా తమిళనాడులో జయలలిత, బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్, మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో జగన్ ఈ కోవకు చెందిన వాళ్ళే. ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా మొన్న మధ్యన ఏదో కేసులో జైలుకి వెళ్ళి జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అఖండ మెజారిటీతో ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. అరవింద్ కేజ్రీవాల్ లిక్కర్ కుంభకోణంలో అరెస్ట్ అయిన తర్వాత కూడా ఢిల్లీ ముఖ్యమంత్రిగా తన అధికారాలని చలాయించారు. రిజైన్ చేయమని ఎంతమంది డిమాండ్ చేసినా రిజైన్ చేయకుండా తను ముఖ్యమంత్రిగా కొనసాగారు. అయితే ఇవన్నీ ఇప్పుడు చరిత్రే, గతం కాబోతున్నాయి. ఎందుచేతనంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒక కీలకమైన బిల్లుని ఈరోజు లోక్సభలో ప్రవేశపెట్టారు. ఈ బిల్లుని లోక్సభలో ప్రవేశపెడుతూ అమిత్ షా మాట్లాడుతూ ఈ బిల్లు రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య విలువల్ని పరిరక్షించడంతో పాటు నేర చరిత్ర కలిగిన వ్యక్తులు రాజకీయాల్లోకి రాకుండా అడ్డుకుంటుందని, ఒకవేళ ఎవరైనా ఏ కారణం చేతైనా నేరం చేసి నెట్లయితే వాళ్ళని రాజకీయాల నుంచి బహిష్కరిస్తుందని ఈయన ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ బిల్లులో ఉన్న విషయాల ప్రకారం ఎవరైనా 5 సంవత్సరాల సమానమైన శిక్షకు సంబంధించి జైల్లో ఉండి 30 రోజుల కన్నా శిక్షను జైల్లో అనుభవించినట్లయితే వాళ్ళు ప్రధానమంత్రులైనా, కేంద్ర మంత్రులైనా, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రులైనా, రాష్ట్ర మంత్రులైనా, ఏ రాజ్యాంగ హోదాలో ఉన్నా వాళ్ళ పదవుల్ని ఈ రకంగా 30 రోజుల కన్నా జైలు శిక్ష అనుభవిస్తే వెంటనే కోల్పోతారు. వాళ్ళు రిజైన్ చేసినా చేయకపోయినా ఆటోమేటిక్గా వాళ్ళు పదవి నుంచి తొలగించబడతారు. ఇది ఈ చట్టంలో పొందుపరిచిన అంశం.
ఈ చట్టాన్ని కాంగ్రెస్ నాయకుడు శశి తరూర్ మాట్లాడుతూ ఇది రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య విలువల్ని కాపాడి రాజకీయ నాయకులు ప్రజలకి అకౌంటబిలిటీగా ఉండే అవకాశాన్ని పెంచుతుందని, అలాగే నేర చరిత్ర కలిగిన వాళ్ళు రాజకీయాల్లోకి రాకుండా అడ్డుపడుతుందని ఈ బిల్లుని సపోర్ట్ చేశారు. అయితే ప్రియాంక గాంధీ మాట్లాడుతూ ఈ బిల్లుని ఉపయోగించి నరేంద్ర మోడీ ప్రభుత్వం అపోజిషన్ పార్టీల్ని రాష్ట్ర ప్రభుత్వాల్ని తొలగించడం ద్వారా, అలాగే ఈ బిల్లు ద్వారా ఆపోజిషన్ ముఖ్యమంత్రుల్ని తొలగించే అవకాశం ఉందని ఈ బిల్లుని వెంటనే విత్డ్రా చేసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే తృణమూల్ కాంగ్రెస్ పార్లమెంట్ నాయకులు కూడా మాట్లాడుతూ ఈ బిల్లును కేంద్ర ప్రభుత్వం లోక్సభలో ప్రవేశపెట్టడం ద్వారా సిబిఐ, ఈడీలకు అధికారాలు ఇస్తూ వాళ్ళ ద్వారా ప్రతిపక్ష నాయకుల్ని అరెస్ట్ చేసి వాళ్ళని పదవుల నుంచి తొలగించే అవకాశం ఉందని, అందుచేత ఈ బిల్లు వెంటనే విత్డ్రా చేసుకోవాలని డిమాండ్ చేశారు. అయితే అమిత్ షా మాట్లాడుతూ వీళ్ళ విమర్శల్ని తిప్పికొట్టారు. ఈ బిల్లుని ప్రస్తుతం స్టాండింగ్ కమిటీకి పంపిస్తున్నామని, అక్కడ అందరి ప్రజాప్రతినిధుల అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాతనే పార్లమెంట్లో పాస్ చేసి చట్టం చేస్తామని, ఇది తప్పనిసరిగా చట్టం కాబోతుందని ఆయన తెలియజేశారు. అయితే అమిత్ షా చెప్పినట్లు ఇది స్టాండింగ్ కమిటీలో డిస్కస్ చేసి ప్రజాప్రతినిధుల ఆమోద్యం పొందిన తర్వాత పార్లమెంట్లో పాస్ అవుతుందా? పాస్ అయ్యి చట్టం అయిన తర్వాత ఇది నిజంగా భారత ప్రజాస్వామ్యంలో అవినీతి అక్రమాలను నిరోధిస్తూ చట్ట వ్యతిరేక శక్తుల్ని రాజకీయాల్లోకి రాకుండా అడ్డుకుంటుందా? ఒకవేళ ఎవరైనా నేర చరిత్ర కలిగిన వాళ్ళు రాజకీయ హోదాల్లో ఉంటే వాళ్ళు స్వచ్ఛందంగా ఈ రాజకీయాల నుంచి తప్పుకునేలా, లేకపోతే రాజ్యాంగం ద్వారా వాళ్ళని పదవుల నుంచి తొలగించడానికి ఈ చట్టం ఉపయోగపడుతుందా అనే ప్రశ్నలకి ఇప్పుడు కాలమే సమాధానం చెప్పాలి. Thank you.